నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. ధనుసు రాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. ధనుసు రాశికి సంబంధించి కొంతమంది ఒక స్ట్రెస్లో ఉంటారు, మరీ ముఖ్యంగా డబ్బులకి సంబంధించిన స్ట్రెస్లో ఉంటారు. మేబీ కొన్ని శుభకార్యాల వల్ల కావచ్చు, కొన్ని అవసరమైన వస్తువులు తీసుకోవడం వల్ల కావచ్చు, కొన్ని ఫినాన్షియల్ ఎక్స్పెన్సెస్ వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే లాస్ట్ 2 months 3 మంత్స్లో కంపేర్ చేసినట్లయితే కనుక కొన్ని ఎక్కువ ఖర్చులు అవ్వడం వల్ల కానివ్వండి, కొన్ని ఎక్స్పెన్సెస్ ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే ఇంట్లో శుభకార్యాలు, పెళ్లి, గృహప్రవేశాలు లాంటివి వల్ల, లేకపోతే ఇల్లు కొనుక్కోవడం, ఇలా మంచి విషయాల మీదే డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా కొంచెం ఇప్పుడు ఏదైనా రీపేమెంట్స్ చేసేటప్పుడు కానివ్వండి, కొన్ని EMIs, credit card bills, rents, ఇలా కొన్ని ఏదైనా ఖర్చులు ఏవైతే మనం కమిటెడ్గా ఫస్ట్ వీక్లో చేయాల్సిన పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చేయడానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఫినాన్షియల్గా ఎంత గింజుకున్నా కానీ బయటపడలేని సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా రెస్ట్లెస్గా కూడా అనిపిస్తుంది. అంటే లైఫ్లో ఏదో ఒక విసిగిపోయిన విధానానికి వచ్చే, అంటే చాలా అలసిపోయినట్టు, విసిగిపోయినట్టు, బాగా పోరాడి పోరాడి అలసిపోయినట్టుగా అనిపిస్తుంది ప్రతి విషయంలో కూడా. అంటే ఇంతకుముందు కూడా కొన్ని శుభకార్యాల వల్ల ఒక పక్క మనీ ఖర్చు అయ్యి, ఒక పక్కన వేరే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానివ్వండి, శుభకార్యాలు అంటే ఇంట్లో ఖచ్చితంగా మనందరికీ తెలిసిందే చాలా పనులు ఉంటాయి. ఆ పనుల వల్ల కానివ్వండి, ఫినాన్షియల్ బర్డెన్స్ వల్ల కానివ్వండి, చాలా అలసిపోయినట్టు, ఎక్కడ విసిగిపోయినట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా కొన్నిసార్లు గతంలో జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో అవే దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మంచి అవకాశాలు ఎన్ని వచ్చినా కానీ రిజెక్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని పాస్ట్ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఇప్పుడు ఏదైనా మంచి అవకాశం వచ్చినా కానీ మళ్ళీ అదే రిపీట్ అవుతుందేమో, అలాగే నష్టపోయే అవకాశం ఉందేమో, మోసపోయే అవకాశం ఉందేమో అని చెప్పేసి ఎంత మంచి అవకాశం వచ్చినా కానీ దాన్ని రిజెక్ట్ చేయడం చేస్తూ ఉంటారు ఎక్కువ. బట్ కొంచెం ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. Universe is always ready to give good opportunities, కాబట్టి ఇది గుర్తించండి అందరూ. అలాగే ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళడం కానివ్వండి, మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి హ్యాపీగా ఉండాలి, వాళ్ళని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలి, వాళ్ళ ఆనందంగా ఉంచాలి, వాళ్ళ హ్యాపీ ఫేస్ చూడాలి అని చెప్పేసి ఎక్కడికైనా బయటికి వెళ్ళడం కానివ్వండి, మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి టైం స్పెండ్ చేయడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా స్పిరిచువల్గా ఎదగాలి అనుకునే వాళ్ళు స్పిరిచువల్గా ఏదైనా ఒక స్పిరిచువల్ ట్రిప్కి వెళ్ళాలి, ఏదైనా టెంపుల్ విజిట్ చేయాలి ఫ్యామిలీతో కలిసి అని చెప్పేసి డెసిషన్స్ తీసుకుంటారు. అలాగే ఈ రాశికి సంబంధించి జాబ్ పరంగా చూసుకుంటే కనుక ప్రమోషన్ కోసం చూసేవాళ్ళు కానివ్వండి, ట్రాన్స్ఫర్ కోసం చూసేవాళ్ళు కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, అలాగే ఫారెన్కి సంబంధించిన అక్కడ సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి వీసాలకి సంబంధించి, అలాగే ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి, ఫారెన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా చాలా అనుకూలంగానే ఉండబోతుంది. అలాగే తన ఓన్ బిజినెస్ని రన్ చేసుకునే వాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. బిజినెస్లో కొత్త మార్పులు తీసుకొస్తారు. కొత్త తరహాగా జనాల్ని బిజినెస్ పరంగా అట్రాక్ట్ చేసుకునే విధానంలో చాలా ముందడుగు వేస్తారు. చాలా మందిని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీ టాలెంట్తో, మీ మాటతో, మీ బిహేవియర్తో ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేసుకోవడమే కాకుండా బిజినెస్ని సేల్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని మంచి సేల్స్ చేయగలుగుతారు. కొత్త ప్రాజెక్ట్స్ తెచ్చుకోగలుగుతారు. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు ఇన్వెస్ట్ చేసిన బిజినెస్లు ఏవైతే ఉన్నాయో గత కొంతకాలంలో అందులో మన ఇన్వెస్ట్మెంట్ ఉంచుకోవాలా, మనం క్విట్ అవ్వాలా అనుకునే సందేహాలు ఏవైతే ఉన్నాయో దాని సందేహాలన్నీ కూడా పటాపంచలు చేసుకుంటారు. ఎందుకంటే బిజినెస్ అనేది అనుకోని విధంగా కొన్ని మంచి మార్పులు చేయడం వల్ల అది హ్యాపీగా చాలా సక్సెస్ఫుల్గా రన్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీరు ఎవరైనా గతంలో డబ్బులు అప్పుగా ఇచ్చున్నట్లయితే కనుక అవి కూడా తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైనా మీరు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ మంచిగా రన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఫ్యామిలీతో కలిసి అలాగే మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి కొన్ని ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకుంటారు. అది స్పిరిచువల్ ట్రిప్ అయినా సరే, లేకపోతే ఏదైనా మంచి ప్రదేశం చూడడానికైనా సరే పిల్లలతో ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకుంటారు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి సంబంధించి ఎప్పటి నుంచో ఉన్న విషయం ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.